నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. రాష్ట్ర రైతాంగానికి గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ప్రస్తుత ప్రభుత్వంలోనైనా మేలు జరుగుతుందన్న ఆలోచనతోనే ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపిస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత తమ అవసరాలను ఏం మాత్రం పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారని కిర్లంపూడి మండల రైతాంగం వాపోతున్నారు. యూరియా దొరకక నెల రోజుల నుండి వ్యవసాయ అధికారులు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా తమని పట్టించుకునే నాదుడే కరువయ్యాడని వారు లోబో దిబోమంటున్నారు. కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో గ్రామ రైతాంగానికి అరాకొరగా జరుగుతున్న యూరియా పంపిణీ కార్యక్రమంలో వారిని చేరుకుని వారి యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా వ్యవసాయ అధికారిని మంజుష మాట్లాడుతూ దేశమంతటా యూరియా కొరత ఉన్నందున రైతులకు సరిపడా యూరియాను అందించలేకపోతున్నామని ఆమె అన్నారు.
ఇప్పుడు లైన్లో తీసుకుంటున్నా తాతీలు లైన్లోనే కదా ఇతరా మాట్లాడుతారు కానీ
ఎన్ని ఎకరాలు ఉన్నా ఎకరాలకు ఒక బస్తా ఇస్తున్నారు. వరి పంటకు ఇబ్బందిగా యూరియా కొరత ఎక్కువగా ఉంది. చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు గంటల కానీ వచ్చి లైన్లో ఉన్నారు. చాలా ఇబ్బంది ఉంది. యూరియా కొరత లేకుండా మేడం గారు ఆ ప్రభుత్వం కూడా ముందుగా మేలుకొని ఇవ్వాలని కోరుతున్నాం.
చెప్పండి మేడం.
అందరికి నమస్కారం అండి. నా పేరు మాన్పూర్ సుష్మా మంజుష. నేను చిల్లంగి అగ్రికల్చర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాను. మాకు ప్రస్తుతానికి అయితే ఐదు టన్నులు యూరియా వచ్చిందండి. ప్రతి ఒక్క రైతుకి కూడా ఆ, ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, ఒక్కొక్కవేళ కౌలు రైతు అయి ఉంటే కనుక కౌలు కార్డు జెరాక్స్లు తీసుకురమ్మని చెప్పి ఆ పట్టాదారు పాస్బుక్ పరంగా మేము యూరియా ఇవ్వడం జరుగుతుంది. ఆ, మన ప్రస్తుతానికి ఉన్న కొరత వలన ప్రతి రైతుకి కూడా ఒక బస్తా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఉమ్, ప్రస్తుతానికి అయితే చాలా ఎక్కువ ఉందండి ఉందండి కొరత. ఉన్న రైతులకి అందరికీ సరిపెట్టలేకపోతున్నాం స్టాక్ ని. ఉమ్, భారతదేశం మొత్తం ఉన్నదండి స్కార్సిటీ, ఓన్లీ ఆంధ్రాలోనే కాదు.
మరి స్టాక్
దీనికి త- తగిన చర్యలు అంటే ఏమి, గవర్నమెంట్ ఇచ్చిన స్టాక్ బట్టి మేము ఇస్తున్నామండి.
ఉన్నదండి. సరే అండి, మీ పేరే పేరండి?
నా పేరు మంజుష.
కా- ఆ, కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి. నేను నా పేరు దొడ్డి సీరండి. నేను శ- చిల్లంగిలో పది ఎకరాలు భూమి చేస్తున్నాను. పది ఎకరాల భూమి చేస్తే ఊరియా గురించి పొద్దు నుంచి కాపు కాసుకుంటా కూర్చున్నాను. నిన్న బత్తాలు నాలుగు గంటలు తిప్పారు. నాలుగు గంటల నుంచి ఇప్పుడు దాకా అలా కాపు కాసి కూర్చున్నాం. ఇప్పుడు పది పదిన్నరకు వచ్చి ఓపెన్ చేసి ఆధార్ కార్డు, ఆ భూమి నేను పాస్బుక్ నెంబరు కావాలంటున్నారు. కావాలంటే అలా రైతులు మాకు ఇస్తలేదు. ఇవ్వలేదు ధర్మని ఎలాంటి లింకులు పెడుతుంటే మాకు రైతు పండించాలో మానేయాలో అర్థమవుతలేదు. అది కాబట్టి ఈ రైతు పాస్బుక్ కూడా- రైతు పాస్బుక్ కూడా ఆ ఏమీ లేకుండా మాకు ఆ, కౌలు రైతు కాగితమైనా ఏదో దానిపైన ఇచ్చి ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. నిరుడు అలాగే కౌలు రైతుకి డబ్బులు వేయడం మానేశారు. ఇప్పుడు కూడా ఆన్లైన్ వదిలి వేశారు. మేము అమ్మ ఐదు వందలు మూడు వందలు అంటే కౌలు రైతులు కాగితాలు చేసుకున్నాం. చేసుకున్నాం మీరు పెట్టెలో పెట్టి దాచుకుంటాం. కానీ మాకు అటు పథకం ఇవ్వటం లేదు. నేను ఆదర్శ రైతుని, పది ఎకరాలు భూమి చేస్తాను కౌలు రైతుకే.